హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం వేడివేడి కొబ్బరి అన్నం పన్నీర్ కర్రీ చేసుకుందాం వచ్చేసండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, కొద్దిగా కొబ్బరికాయ తీసుకొని ఒక బాగా పేస్ట్ చేసుకొని దీన్ని పాలు తీసుకోవాలండి. ఇవి 4-5 గ్లాసులు పాలు అవ్వాలి. ప్లస్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నెయ్యి, ఆయిల్, ప్లస్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా బిర్యానీ ఐటమ్స్, అల్లం పేస్టు, జీడిపప్పు, కొబ్బరి పాలు, రైస్ 2 గ్లాసెస్, ప్లస్ మళ్ళీ కొబ్బరి కొద్దిగా అండి, అంతే. కొద్దిగా మిల్ మేకర్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్, అంతేనండి. ఇవి వన్ బై వన్ మనం బిర్యానీ అయితే ఎలా చేసుకుంటామో ఇది కూడా అంతే. దానికి దీనికి తేడా ఏంటంటే అందులో వాటర్ పోస్తాము, ఇది కొంచెం గరం మసాలాలు తక్కువ కానీ కొబ్బరి పాలు పోస్తాం, అంతే. కొన్ని ఏరియాల్లో బగారా రైస్ చేస్తారు కదా, అలాగే ఉంటుందండి ఇది కూడా. సో ఇది మన చికెన్ కర్రీతో, పన్నీర్ కర్రీతో సూపర్గా ఉంటుంది. ఇక బిర్యానీ మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాజు వేసి మనం ఫ్రై చేసుకొని కొద్దిగా మనం గోల్డ్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకొని అల్లం పేస్ట్ కూడా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఈ చిన్న టిప్ ఏంటంటే ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోద్దండి. ఇప్పుడు మనం ఫైనల్గా కొద్దిగా జీడిపప్పు, మిల్ మేకరు వేసుకొని చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసుకోవాలండి. వేసుకొని అంటే లైట్ కలర్ వస్తుందని, ఇంకేం కాదు, వేసుకోకపోయినా పర్వాలేదు. కొత్తిమీర వేసుకొని ఇక మనకి కొబ్బరి ఫ్లేవర్ రావాలి కదా, అందు గురించి అని కొద్దిగా ఎండుమిరపకాయలు, కొబ్బరి మిక్సీ పట్టుకున్న పేస్ట్ కొంచెం 2 స్పూన్స్ వేసుకోవాలి. ఇక ఫైనల్గా హోల్ గరం మసాలా వేసుకొని ఇది బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో మిల్ మేకర్ యాడ్ చేసుకొని అలాగే రైస్ కూడా యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక్క గ్లాసు రైస్కి 2 గ్లాసెస్ కొబ్బరి పాలు పోసుకోవాలి, అంతే. 2 గ్లాసులు కొబ్బరి రైస్ అయితే 4 గ్లాసులు కొబ్బరి పాలు అండి, అంతే. జస్ట్ అది ఫ్రై అయిపోయిన తర్వాత పాలు పోసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని సాల్ట్ వేసుకొని, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసి ఒక 3 విజిల్స్ పెట్టుకుంటే వేడి వేడి కొబ్బరి పలావ్ రెడీ అండి. ఇది కాంబినేషన్ చికెన్ కర్రీతో, మటన్ కర్రీతో, వెజ్ అయితే పన్నీర్ కర్రీతో బాగుంటుందండి. ఫైనల్గా మనకి 3 విజిల్స్ వచ్చేస్తే రెడీ అయిపోయినట్టే. వేడి వేడి కొబ్బరి పలావ్ మన గెస్ట్లు వస్తే పెడితే సూపర్గా ఉంటుందండి. సింపుల్గా కూడా అయిపోద్ది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.